హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా ఎవరైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎవరైతే పనికి వెళ్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం వారు అదిరిపోయే శుభార్త మనకైతే ప్రకటించడం జరిగింది. ఆ శుభార్త దేని గురించి అంటే రోజువారీ కనీస వేతనాన్ని మన కేంద్ర ప్రభుత్వం వారు పెంచడం అయితే జరిగింది. సో ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మన కేంద్ర ప్రభుత్వం వారు రోజువారీ కనీస వేతనాన్ని ఎంత పెంచారు, ఇక ఈ పెంచిన వేతనాలు అనేవి ఎప్పటి నుంచి అమలులోకి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే 2005 ఆగస్టు 25వ తారీఖున ఎవరూ కూడా సొంత గ్రామాలను వదిలి పక్క రాష్ట్రాలకు వలస వెళ్లకుండా ఉండేందుకు మన కేంద్ర ప్రభుత్వం వారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మనకు అమలైతే చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా సంవత్సరంలో 100 రోజులు పని గ్యారంటీ అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో గ్యారంటీ అని చెప్పడం కాదు, ఆల్రెడీ మనకు అమలు కూడా అవుతూ ఉందన్నమాట. ఇదే సిచ్యువేషన్లో సో మన యొక్క గ్రామాల్లో దీన్ని కొంతమంది ఉపాధి హామీ పథకం అంటారు, కొంతమంది 100 రోజుల పని అంటారు, మరి కొంతమంది కరువు పని గరువు పని చెప్పేసి రకరకాల పేర్లతో వాళ్ళకి నచ్చిన పేర్లతో ఆయా ప్రాంతాలను బట్టి వీలైతే పిలుచుకోవడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క 2005 ఆగస్టు 25న ఈ పథకాన్ని మనకు స్టార్ట్ చేసినప్పుడు రోజువారీ కనీస వేతనం వచ్చేసి 87 రూపాయల 50 పైసలుగా ఉండేది. సో దీన్ని మనకి కేంద్ర ప్రభుత్వం వారు మనకు అంచెలంచెలుగా మనకైతే పెంచుకుంటూ వెళ్ళటమే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మనకు రీసెంట్లీగానే 15 రూపాయలు మనకైతే ఈ కనీస వేతనాన్ని పెంచారు. అప్పుడు మనకు 15 రూపాయలు పెంచిన తర్వాత 272 రూపాయలుగా ఉండేది. మనకు రీసెంట్లీగా అంటే మనకు మార్చి నెలలో మరో 28 రూపాయలు పెంచి సో మనకైతే రోజువారీ కనీస వేతనాన్ని 300 రూపాయలు అయితే మనకు చేయడం జరిగిందన్నమాట. పేదవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిది. మరి మీకైతే ఒక డౌట్ రావచ్చు, మరి ఈ యొక్క పెంచినటువంటి కనీస వేతనం 300 రూపాయలని మనకి ఎప్పటి నుంచి అమలు చేస్తారని చెప్పేసి ఆల్రెడీ మనకు అమలు చేయడం జరిగిందన్నమాట. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ యొక్క కనీస వేతనాన్ని సో మనకైతే దేశవ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. ఆల్రెడీ మనకు అమలు చేసేయడం జరిగిందన్నమాట. నేను 1వ తారీఖు వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ వేరే వీడియోలు ఉండటం వల్ల సో షెడ్యూల్ పెట్టలేకపోయాను అనమాట. సో అది matter. So sorry for the late information. Okay friends, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక అదేవిధంగా మీరు ఎవరన్నా ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీరు చెక్ చేసుకోవడం మీకు రాకపోతే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది. సో మీరైతే ఆ వీడియో చూసి మీరు చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, 10 మంది షేర్ చేయండి ఒక గుడ్ న్యూస్ని. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.